కొండాపురం మండల కేంద్రంలో సాయిపేట, ఆదిమూర్తిపురంలో ఉదయగిరి mla kakarla suresh జన్మదిన వేడుకలను టీడీపీ నేతలు, శ్రేణులు సంబరంగా జరుపుకున్నారు. కొండాపురంలో టీడీపీ మాజీ అధ్యక్షులు బొట్లగుంట హరిబాబు, గంటా నరసింహులు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, రైతు విభాగం జిల్లా నాయకుడు పోలినేని రమేష్, నాయకులు చంద్రబాబు, చాగంటి కృష్ణ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బొట్లగుంట హరిబాబు మాట్లాడుతూ ఉదయగిరి mla kakarla suresh ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు.
ఈరోజు కొండాపురం మండలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కన్వీనర్ అయినాక మొదటిగా మన కాకర్ల సురేష్ mla కాకర్ల సురేష్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచి 19 పంచాయతీల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన mla కాకర్ల సురేష్ గారు మనకి ఎమ్మెల్యే కాకముందు నుంచే మనకు ఒక 2 సంవత్సరాల ముందుగా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అందరి మన్ననను ఆయన చూరగొని ఉన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత మన మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి డెవలప్మెంట్ విషయంలో ఆయన చాలా ప్లాన్గా పనిచేసుకుంటూ పోతా ఉన్నాడు. అదేవిధంగా కాకర్ల సురేష్ గారు ఈ జన్మదినమే కాకుండా ఇదే విధంగా 10 జన్మదినంలో ఇక్కడ మన ఆధ్వర్యంలో ఇక్కడ జరిపే విధంగా ఆ దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మళ్ళా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆశిస్తూ మనం కూడా ప్రతి విలేజ్ నాయకులు, మండల నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం ఒక పకడ్బందీగా పనిచేసి మన పార్టీని అన్ని పంచాయతీల్లో విజయ పదంలో నడిపించడానికి మనం అందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన ఉదయగిరి ముద్దుబిడ్డ గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి జన్మదిన సందర్భంగా కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన బీజేపీ పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం మారుమూల గ్రామంలో జన్మించి ఈ ఉదయగిరి నియోజకవర్గం పడ్డ కష్టాలన్నీ చూసి ఆయన అమెరికా వెళ్ళి కొంత సంపాదించుకొని వచ్చి ఏదో ఈ ఉదయగిరికి చెయ్యాలా అనే తపనతో వచ్చి అతి తక్కువ కాలంలోనే శాసనసభ్యునిగా అయ్యి ఉదయగిరి నియోజకవర్గం కష్ట సుఖాలను తెలిసిన వాడిగా అన్ని మన్ననలు పొంది అందరినీ హక్కును చేర్చుకొని అందులో భాగంగా కొండాపురం మండలాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈ మన ఉదయగిరి నియోజకవర్గం కాకర్ల సురేష్ అన్న గారి నాయకత్వంలో, మండల నాయకుల నాయకత్వంలో కొండాపురంలో తెలుగుదేశం పార్టీకి కాకర్ల సురేష్ అన్న ఎంతో నడిచిన ఓటు వేసిన సైకిల్ గుర్తుకి అందరికీ మా పోలీసు సోదరులు 24 గంటలు కొండాపురం అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా ఎక్కడైనా కానీ మండలంలో వీళ్ళందరూ సహాయంతో ఏ టైంలో 24 గంటలు వచ్చి రాబట్టినా కానీ పనిచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని మరోసారి భరోసా ఇస్తున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు, సేవా తత్పరులు, పేద ప్రజల ఆశాజ్యోతి, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు, కుంకువారిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు.